శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమః. విశేషమైనటువంటి శుభదినం రాబోతుంది. శుభ నక్షత్రము కూడా రాబోతుంది. ప్రత్యంగిరీదేవి కృత్య తాంత్రిక ప్రక్రియలో చాలా విశేషంగా ఉచితంగా నిర్వహించేటటువంటి కార్యక్రమం. ఎటువంటి ధన రూపేణగా స్వీకరించకుండా అమ్మ అనుగ్రతని ప్రసాదించేటటువంటి కార్యక్రమం. సంవత్సరానికి ఒక్కసారి నిర్వహించేటటువంటి కార్యక్రమం ఇది. తల్లి యొక్క అనుగ్రత అందరికీ కలిగి ఉండాలి పరిపూర్ణంగా అని చెప్పి చేసేటటువంటి శుభ యోగముతో కూడి ఉన్నటువంటి జ్ఞాన సంపదని కలిగించేటటువంటి హోమము చాలా విశేషమైనటువంటిది. ఇందులో మన భాషలో చెప్పాలి అనంటే ఫ్రీగా నిర్వహించేటటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం శ్రావణ పౌర్ణమి, శ్రవణ నక్షత్రము పౌర్ణమి కలిసి వచ్చినటువంటి శుభదినమున గత 13 సంవత్సరాలుగా మన ప్రత్యంగిరీదేవి మాత అమ్మకు సంబంధించినటువంటి కృత్య తాంత్రిక ప్రక్రియలో ఉన్నటువంటి విధాన పద్ధతి ద్వారా అమ్మ యొక్క ఆరాధని 10 మందిని చేసుకునేటటువంటి అవకాశాన్ని కల్పించి 10 మందికి అనుగ్రతని ప్రసాదించే అవకాశాన్ని కల్పించడం, ఆ 10 మంది సుఖశాంతులతో తొలతూగేటటువంటి యోగ్యతని కల్పించేటటువంటి విధానముగా గత 13 సంవత్సరాలుగా నిర్వహించుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ సంవత్సరము కూడా శ్రావణ పౌర్ణమి రోజున మీరందరూ కూడా హోమములో, పూజలో, అభిషేకములో, అలంకరణలో పాల్గొనేటటువంటి అవకాశము. ఈ అవకాశము విశేషంగా ఉపయోగించుకొని ప్రత్యంగిరీదేవి అనుగ్రతని పొంది జ్ఞానశక్తిని పొందండి. దీంట్లో విశేషమైనటువంటి విషయం ఏంటి అని అంటే, శ్రావణ పౌర్ణమి రోజు మేము నిర్వహించేటటువంటి పూజ ఏంటి అంటే అమ్మని వేడుకునేటటువంటి విషయము, జ్ఞానాన్ని విశేషంగా కలిగించు తల్లి, బుద్ధిని ప్రసాదించు తల్లి. విశేషమైనటువంటి జ్ఞానము బుద్ధి ఉంటే సంపద అనేటటువంటిది స్థిరముగా కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ రోజు అమ్మని మేము ఆరాధించుకునేటటువంటి పద్ధతిలో అందరికీ అవకాశం కల్పించేటటువంటి విధానము ఉంటుంది. ఆ రోజు మేము చేసేటటువంటి అమ్మకు విశేషమైనటువంటి అభిషేక కార్యక్రమం, విశేషమైనటువంటి వస్త్ర అలంకరణ, విశేషమైనటువంటి పుష్పాలంకరణ, విశేషమైనటువంటి పుష్పాలతో సహస్రనామార్చన, తదుపరి కుంకుమార్చన కార్యక్రమం, ఆ తర్వాత అమ్మకు తంత్ర విధానములో వాడేటటువంటి ద్రవ్యాలు మిరపకాయలు, లవంగాలు, మిరియాలు, ఆవాలు, అదే విధముగా పుష్పాలు, అదే విధముగా కొన్ని ఎర్రటి కలర్తో ఉన్నటువంటి, ఎర్రటి రంగులో ఉన్నటువంటి పండ్లని అమ్మ యొక్క హోమానికి విశేషంగా వాడటం జరుగుతుంది. హోమాన్ని నిర్వహించేటటువంటి సమయంలో హోమంలో కూర్చోబెట్టేటటువంటి వారు ఎవరిని అంటే పూర్తిగా జ్ఞానము అనేటటువంటి లేనటువంటి వారిని, మనస్సు అనేటటువంటిది అచంచలమైనటువంటి వారిని, జ్ఞాపక శక్తి లేనటువంటి వారిని, చిన్నపిల్లలు పెద్దవారిలాగా చేసేటటువంటి వారిని, పెద్దవాళ్ళు చిన్నపిల్ల చేష్టలుగా చేసేటటువంటి వారిని అక్కడ కూర్చోబెట్టి హోమంలో ఉన్నటువంటి అమ్మకు, ప్రత్యంగరీ మాతకు వారి చేతుల మీదుగా స్వయంగా ద్రవ్యాలని అందించడం జరుగుతుంది అమ్మకి. ఆ అందించిన తర్వాత చక్కగా ఆశీర్వచనం ఇచ్చి అమ్మ యొక్క ప్రసాదాన్ని అందించి వారిని పంపించడం జరుగుతుంది. ఇది శ్రావణ పౌర్ణమి రోజున విశేషంగా మూడు విధములైనటువంటి పద్ధతిగా సాగుతూ ఉంటుంది. ఉదయము, సాయంకాలము. ఉదయము రెండు విధానాలైనటువంటి పద్ధతి, సాయంకాలం ఒక విధానమైనటువంటి పద్ధతిగా శ్రావణ మాసము శ్రావణ పౌర్ణమి రోజున తల్లి యొక్క జ్ఞానము మాకు ఎలా ప్రసాదిస్తుందో అలానే మాతో పాటు చేసుకునేటటువంటి వారందరికీ జ్ఞానాన్ని ప్రసాదించాలనేటటువంటి విధానముతో కొనసాగేటటువంటి పూజ. రాక్షస గుణయోగముతో ఉన్నటువంటి వారందరినీ, అహింస మార్గంలో ఉన్నటువంటి వారిని మార్చి చక్కటి విధానములోకి వెళ్ళాలని కోరేటటువంటి విధానం. హింస చేసేటటువంటి వారు, అహింస మార్గములో ఉండేటటువంటి వారు చాలా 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 విశేషమైన ఫలితాన్ని ప్రసాదిస్తుంది తల్లి ప్రత్యంగరి మాత. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని పాల్గొనాలి అనుకున్నటువంటి వారు మాత్రమే పాల్గొనండి. ఫోన్లు చేసి హోమంలో పాల్గొంటే అవుతుందా, ఉగ్రదేవత కదా, మేము పాల్గొనొచ్చా పాల్గొనకూడదా అనేటటువంటి విధానం కాదు. ఇక్కడ మీకు మాత్రం చెప్పగలిగేటటువంటి విషయం ఒకటే, అందరిలాగా ప్రత్యంగరీ దేవి మాత దగ్గరికి రండి, హోమాలు చేసుకోండి, మీ కష్టాలు తీరతాయని మేము చెప్పం. ఎందుకు అనంటే నమ్మినటువంటి వారు ఉన్నారు, వారు చేసిన పూజలు ఉన్నాయి, వారికి జరిగేటటువంటి విశేషమైన ప్రత్యంగరి అనుగ్రహతతో వారు ముందుకు వెళ్తూ ఉన్నారు. కొత్తగా మేము 10 మందిని పిలిచి చేయాల్సినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి విశేషంగా మాత అనుగ్రహత కావాలి అంటే గనక పరిపూర్ణంగా అందించేటటువంటి శాస్త్రోత్తముగా తంత్ర విధానములో కృత్యదేవతతో అనుసంధానమైనటువంటి ప్రత్యంగరీదేవి ఆరాధనతో అందేటటువంటి హోమ ఫలితాన్ని అందించబడుతూ ఉంటుంది. కాబట్టి అందరూ భాగస్వాములే, పాల్గొనండి. మీకున్నటువంటి జ్ఞానశక్తిని పెంచుకోండి. జ్ఞానశక్తితో పాటు పరిపూర్ణమైనటువంటి ప్రత్యంగరీదేవి మాత అనుగ్రత మీకు విశేషంగా ఎలా ఉండబోతుందనేది కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి శ్రావణ పౌర్ణమి రోజు 19వ తారీఖు రోజు విశేషంగా నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో మీరు విచ్చేసి అక్కడ కూర్చొని కార్యక్రమంలో పాల్గొని ఉచితంగా అమ్మ యొక్క అనుగ్రతని పొందండి. ఇంకొక విషయం ఏంది అని అంటే, ఉచితంగా చేసుకుంటే ఫలితం ఉండదు కదండి అనుకుంటే, మీరు ఏమైనా సమర్పించుకోవాలి అమ్మవారికి, ఏదైనా ధన రూపేణగా కానీ లేదు ద్రవ్యాల రూపేణగా ఏమైనా సమర్పించుకుంటాము అంటే మీ మనస్తృప్తిగా మీరు సంప్రదించి ఆ ద్రవ్యాలకు కావాల్సినవి కానీ లేదా ఆ విధానానికి సహకరించే గుణము మీకు ఉంటే గనక సహకరించండి. అంతేగాని పర్టిక్యులర్గా మీరు ఇంత ఇస్తేనే అక్కడ జరుగుతుంది అనేటటువంటిది ఆ రోజు ఉండదు. కాబట్టి మీ మనస్తృప్తిగా మీరు ఏం సహకరిస్తారో అది సహకరించండి. ఈ అవకాశం మళ్ళీ సంవత్సరం తర్వాత నిర్వహించడం జరుగుతుంది. మరలా శ్రావణ పౌర్ణమి రోజు ఇదే విధముగా చాలా విశేషంగా ఉచితంగా అమ్మవారి యొక్క హోమ విధానాన్ని నిర్వహించి అనుగ్రతని ప్రసాదించడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఆహ్వానితులే, ప్రత్యంగరి అనుగ్రతని పొందండి. శ్రీమాత్రే నమః.